హరిశ్చంద్ర, ఎంతకాలమయ్యా, ఇంకెంతకాలమయ్యా ముక్కు పట్టుకుని కూర్చుండదు? అలయక అలయక గుళ్ళు గోపురములు అలయదు అప్పుమాడయే చేరువయ్యను గదా కడువల్దుర పంపయే నిలో తలపవు. నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టుమా పెనుజనమా రుణంబు ఎగవేయదలంచిన నేను పోయదా. ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర,
ఏమయ్యా
ఎగనయ్యవలినున్న ఇన్ని కష్టములకు ఎలా యోడ్చితినయ్యా? తొందరపడకుమయ్యా, తొందరపడకము.
<laughs> తొందర ఎంత చక్కగా చెప్పితివయ్యా. సొమ్మేదలసిన వాడు నీవు తొందర పడకపోగా పుచ్చుకునవలసిన నన్ను కూడా తొందర పడవలదు తొందర పడవలదు నీతులు చెప్పుతున్నావే. నీతులు బాగు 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 బాగు, అన్నిటికీ కాళ్ళు చాచిన నీకేమి తొందరయ్యా. పుట్టడు అప్పుదోడ తలముంగితివి రాజా, పుట్టడు అప్పుదోడ తలముంగితివి, ఇంకొక పుట్టడైనని పుట్టెముడొంగదెందయును. పొద్దున నీ ముఖమెంత చూచినను పుట్టదు అన్నము.
మునిగిపోకయకేమిటి మునిగిపోకయకేమిటి దీపముండగా నెట్టన చక్కబెట్టుకున్న నేరకపోయే గురుండు వెర్రియై పుట్టెడు అప్పుతోడ తల ముంజతవి.
అయ్యా, నిష్ఠూరపు మాటలాడకమయ్యా, నిష్ఠూరపు మాటలాడకం.
నిష్ఠూరమా? మాకు రావలసిన సొమ్ము మేమడుగుట మీకు నిష్ఠూరమా? రాజా, నీ వడుగు కొన్న నలువది దినంబులు నేటితో సంపూర్ణముగా తీరిపోవుచున్నవి. ఎంత దనక నీవిచ్చినది ఒక్క కాసైను ఉన్నదా? లేదు కదయ్యా, లేదు కదయ్యా. ఇంకా నీవిచ్చదమని ఇంకా నీవిచ్చదమని మాకెట్లు నమ్మకముండునయ్యా. ఇప్పుడు మాత్రము ఏ నీలం సవరింతు మా రుణము. రాజా, ఏ నీలం సవరింతు మా రుణము. గొప్ప కోడియా ఇంత కూడే లేదు, ఏ లీలలు సవరింతు మా రుణము. ఏమిటికింక చంపెదము పొమ్మి మీకు ఏనాటి బాకీలమ్మ నిన్ను కొట్టువాడవడు. నీకు మా చుట్టూ రాజా చిక్కల్ నీకు మా చుట్టూ పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నేను బలిమి మీద రక్తం రాజా.
సవరింతు మా రుణము.
నక్షత్రేశ్వర, పట్టణములో సాక్ష్యములు ఎలా కావాలినయ్యా?
ఏమి చెయ్యమందువయ్యా?
నిత్య స్థిరంపైన నా వాక్కునకు అన్యతాత్వము సంభవింపక తప్పదు కదా మహాత్మా.
సంభవింపక ఎప్పటికి నీవు చేసినది ఏమన్నదయ్యా, ఏమన్నదని?
అయ్యా, నా దీనదశ ఇంచుకు యోచింపుమయ్యా, ఇంచుకు యోచింపు.
ఏమంటివి? దీనదశ, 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 దీనదశ. ఎక్కడి నుండి వచ్చినదయ్యా నీకు ఈ దీనదశ? రాజ్యభోగముల పరాయత్వమైనవా, లేక శత్రువుల చేత ఓడింపబడితివా? మా గురువకు విశ్వామిత్రునకు రుణగ్రస్తుడవు, అది ఏ నీ యొక్క దీనదశ. హరిశ్చంద్ర, నీ దీనదశను నేను సంపూర్ణముగా గ్రహించి తిని కాన నేను యోచించి చెప్పినది నీవు శ్రద్ధగా వినిమయ్యా. నీకా తండది అప్పు పెట్టినది రాజా, నీకా తండది అప్పు పెట్టినది కానే కాదు. ఆమౌని నిన్నే, ఆమౌని నిన్నే కైసాచి మగార్థమెంబడిన సొమ్మే కాని అద్దానికై రాజా అద్దానికై నీ కన్నుండవ తుప్పు చల్లి హితముతే రాజ్య సర్వస్వములు చేకున్నాడిక నేటి ఎప్పు రాజా ఇక ఏటి ఎప్పు నిజముల్ చింతింపగింతే కదా రాజా. ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, ఇంతియే కాని నెల దినములలో ఇచ్చేదనని ఆ మునితో ఒప్పుకుంటుని కదయ్యా.
ఏమయ్యా? కానీ అవును కదయ్యా, ఒక్క నెల దినములలో ఇచ్చేదని ఆమునితో ఒప్పుకుంటివి.
అవును కదా మహాత్మా.
కానీ హరిశ్చంద్ర, నేనొక్క మాట చెప్పిదని శ్రద్ధగా వినిమయ్యా. ఏమయ్యా నక్షత్రేశ్వర, ఈ సొమ్ము మీకియ్యవలసినది కాదు అని ఒక్క మాట చెప్పవయ్యా. నీ సొమ్మే చెల్లిపోవును, నీ రుణమే తీరిపోవునయ్యా.
అయ్యా, సత్యేతరమునకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పదు.
నీ కొంపకెంతటికి చేటవుటకు మూలము హరిశ్చంద్ర. అయ్యయ్యో అమాయకుడా, ఎంత లో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నావే కానీ ఎటినైనే నన్ను రాజు కాని విను, ఎటినైనే నన్ను రాజు కాని విను, నీ సత్యంబె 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 నీ కొంపకెంతటికి చేటవుటకు మూలము. ఎప్పటికినైనా నిలిచిపోలేదు పీచుటకేనాటి రుణంబు మీకు అనిన తీరు నీకు మాత.
అంతట ఊరేగుతూ సత్తు చిత్తనుతు చిత్తు సత్తనుతు చంతల్ బాసి వైరాగి వై. హరిశ్చంద్ర, అట్లు కానిచో ఎప్పట్టున అంత ధనము ఎట్లార్జించదువు చెప్పుమయ్యా? చెప్పలేవయ్యా. అందులకే నేను అన్ని విధములా ఆలోచించి ఆలోచించి చివరకు ఈ మాటలు చెప్పుచుంటిని, శ్రద్ధగా వినవయ్యా. వైదిక వృత్తి సంపాదింతునంటివా రాక వైదిక వృత్తి సంపాదింతునంటివా మృదుగము దోషము కడలనీకు రాచరికంపు శౌర్యమును వెచ్చుదనున్నా దశగాని ఒక దిక్కులేదు అనిజు వర్తనము చేతని ఎంతునంటివా అరచేత గ్రుడ్డి గవ్వైనను లేదు. హరిశ్చంద్ర, ఒకవేళ నీవు కష్టించి శ్రమించి వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు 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 భూవసతి గోత్పాదమంత ఇందు ఏదేని వ్యాపారమంద తగిన అంత పుణ్యము పెట్టిన అంత ధనము పొందునంటివై స్వల్పకాలమునను కరదు కరువు దినము రాజా. ఆ ఆ ఆ కడచు ఈనాటి తోడమా కడువు దినము. రాజా, ఇవి ఏమియును కాక తుదకు మీరు బాణసవృత్తికి పాల్పడినను మిమ్ము కొనువారు ఎవ్వరూ లేరు లేరు లేరు. కావున కావున నా ఉపదేశ వాక్యములు అనుసరించి ఇవి రుణబాధ తప్పించుకునమయ్యా. హరిశ్చంద్ర, ఈ రుణబాధ తప్పించుకునమయ్యా. హరిశ్చంద్ర, నీ దురవస్థ ఎంతయో మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదలవేయి తెరంగుణరించదనయ్యా. ఎలనయ్యా నీకు ఈ బాధ చెప్పుము, రావయ్యా.
అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నాను. అసత్యం ఆడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
అవునవును, ఆ సత్యమాడుకు నీ మానసం ఒప్పదు. హరిశ్చంద్ర, నిత్య సత్య సంధుడమైన నీ గుణగణముని నేనెరుంగునా రాజా? అలాగైనా నీ మేలు కోరి నీ హితము కోరి నేను కొంత వచించదనయ్యా. సావధానంగా వినిమయ్యా. పుట్టిన నాటి నుండియును రాజా, పుట్టిన నాటి నుండియును బొంకి ఎరుంగవని నే ఎరుంగుదు.
ఇప్పట్టునా కూడులేని పురవత్తల నుంటివిగా రాజా నీ బలం పెట్టిదో తెంపు చేసుకొని నీ బలం పెట్టిదో తెంపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుము. అవునయ్యా, నా ఉపదేశము ఆలకింపుము. నే ఒట్టుడుకుందు నే ఒట్టుడుకుందు ఏమనయ్యా నే
ఏమని మహాత్మా, ఏమనయ్యా, ఏమని
ఒట్టుడుకుందు
ఏమని మహాత్మా?
అసత్యమున కొప్పిటి వంతు వచల్ప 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 ఏదికి.
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులా నాయనా ఇవి?
ఎంత మాట్లాడితివి, ఎంత మాట్లాడితివి! నా వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులు కానే కావా?
కావు నాయన.
ఆహా ఆహా ఆహా, నీకే లేని ఏ బాధ నాకా. అమ్మా చంద్రమతి, నీవు నీ పెనిమిటి తగినట్లే దొరికినావమ్మా. నీకే లేని ఏ బాధ నాకా. మీ నిప్పచ్చరముంతలంచి కరుణంచి గల్పుకై ఎంతగా నేనేమో హితముతో చెల్చితి. మీకే లేని ఏ బాధ నాకా. నీకున్నవి నీ బిడ్డైన విను నాకు నేను కోనేను నీకే లేని ఈ బాధ నాకా. సుస్నానంబో తపమో తపంబో సకల స్నానంబు యోచింపుమా. ఆ అమ్మా చంద్రమతి, నా నీతులు మీరు విననక్కరలేదమ్మా, నా నీతులు మీరు విననక్కరలేదు. అమ్మా, ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు తల్లి. సొమ్ము మా సొమ్ము గవ్వలతో లెక్క పెట్టి మాకిప్పింపము. నేనింక క్షణమాగను, నేనింక క్షణమాగను. ఒకవేళ ఒకవేళ మీ మీద మా మాటము చే నేనింకను ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపోయిన మా గురువు గారు నా గొంతు కొరకగా మానరు. ఏమంటివమ్మా? ఈ మునుకుమారుడు చెప్పవలసిన నీతులు కానే కావా? ఆహా, అవునమ్మా కావు. హరిశ్చంద్ర, నువ్వు పెద్ద మనిషివేనా? నీవు పెద్ద మనిషివేనా? నీ పెద్దరిక మాకు అనవసరమయ్యా, నీ పెద్దరిక మాకు అనవసరము. మా సొమ్ము, మా సొమ్ము కుమారికి మరినను.
సరివా నవ్వుబా దేవి, ఈ రుణ బాధ కనుగొడు దుర్భరము కదా. చూడు, సరివా నిన్నగు బాటు పిమ్మట పిమ్మట మన సాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారములందనిష్టము. అటు మీద దేశదార్జంబు అటల్ మరణం వే శరణంబు,
నాథ, అట్లనవద్దు స్వామి, అట్లనవద్దు నాథ.
మరణం వే శరణంబు. పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో ఇంతిరో ఇంతిరో.
ప్రాణులకి రుణవ్యదల కంటల్, ప్రాణులకి రుణవ్యదల కంటల్ దుస్సకం వేరికెల్. ఆ, ఆహా, ఆ, ఆ.